Annamayya జిల్లా కలెక్టర్ గిరీష్ పిఎస్ ని కేంద్ర ఎన్నికల సంఘం సస్పెండ్ చేసింది. తిరుపతి లోక్సభ ఉప ఎన్నికల్లో నకిలీ ఓటర్ కార్డులు డౌన్లోడ్, వాటి మార్పులు చేర్పులు, దొంగ ఓట్ల విషయంలో కలెక్టర్ గిరీష్ ని బాధ్యుడిగా పరిగణించింది. నకిలీ ఓటర్లు ఓటర్ కార్డుల జారీకి ఆర్ఓ లాగిన్ వాడారని విచారణలో ఈసీ స్పష్టం చేసింది. ఉప ఎన్నికల సమయంలో మున్సిపల్ కమిషనర్ ఆర్ఓగా ఉన్న గిరీష్ పిఎస్ కలిసి ఇదంతా జరిపారని తెలిపారు. వేల సంఖ్యలో నకిలీ ఓటర్ కార్డులు మంజూరు చేశారని, దానిపై చర్యలు తీసుకోవాల్సిన బీజేపీ ఈసీని కోరింది. దీంతో రంగంలోకి దిగిన ఈసీ జిల్లా కలెక్టర్ గిరీష్ పిఎస్ పై చర్యలు తీసుకుంది. అన్నమయ్య జిల్లా కలెక్టర్ గిరీష్ పిఎస్ ని కేంద్ర ఎన్నికల సంఘం సస్పెండ్ చేసింది. తిరుపతి లోక్సభ ఉప ఎన్నికలో నకిలీ ఓటర్ కార్డుల డౌన్లోడ్, వాటి మార్పులు చేర్పులు, దొంగ ఓట్ల విషయంలో కలెక్టర్ గిరీష్ ని బాధ్యుడిగా పరిగణించింది. నకిలీ ఓటర్లు ఓటర్ కార్డుల జారీకి ఆర్ఓ లాగిన్ వాడారని విచారణలో ఈసీ స్పష్టం చేసింది. ఉప ఎన్నికల సమయంలో మున్సిపల్ కమిషనర్ ఆర్ఓగా ఉన్న గిరీష్ పిఎస్ కలిసి ఇదంతా జరిపించారని తెలిపారు. వేల సంఖ్యలో నకిలీ ఓటర్ కార్డులు మంజూరు చేశారని, దానిపై చర్యలు తీసుకోవాలని బీజేపీ ఈసీని కోరింది. దీంతో రంగంలోకి దిగిన ఈసీ జిల్లా కలెక్టర్ గిరీష్ పిఎస్ పై చర్యలు తీసుకున్నట్లుగా తెలుస్తోంది. మొత్తంగా దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి సుధీర్ సిద్ధంగా ఉన్నారు. Sudheer.
Good afternoon Gayatri. ఏదైతే అన్నమయ్య జిల్లా కలెక్టర్ గా పనిచేసినటువంటి గిరీష పిఎస్ ను కూడా ఈ రోజు కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఆయన పూర్తి స్థాయిలో కూడా సస్పెండ్ చేసిన పరిస్థితి అయితే నెలకొంది. అయితే పూర్తి వివరాలకు వెళ్తే కనుక ఏదైతే గతంలో తిరుపతి లోక్సభ అలాగే ఉప ఎన్నికలకు సంబంధించినటువంటి అందులో దాదాపుగా నకిలీ కార్డులను డౌన్లోడ్ చేసి వాటి మార్పులు చేర్పుల విషయంలో కూడా వీళ్ళు ఓట్ల విషయంలో అక్రమాలకు పాల్పడ్డారని ఏదైతే బీజేపీ చేసినటువంటి ఫిర్యాదుతో కూడా ఆయన్ను ఈ రోజు కేంద్ర ఎన్నికల సంఘం కూడా పూర్తి స్థాయిలో సస్పెండ్ చేయడం జరిగింది. అయితే నకిలీ ఓటర్లు అలాగే ఓటర్ కార్డులు అలాగే ఆయన ఆ టైంలో అక్కడ ఉన్నటువంటి టైంలో కూడా ఆర్ఓగా పనిచేసిన ఆయన కూడా ఏదైతే ఆర్ఓకి సంబంధించిన వాళ్ళ లాగిన్ కూడా పూర్తి స్థాయిలో కూడా అక్రమాలకు పాల్పడి అలాగే అక్రమాలకు సంబంధించినటువంటి ఓటర్లను కూడా పూర్తి స్థాయిలో ప్రభావితం చేసి అక్కడ దొంగ ఓట్లు వేసినందుకు కూడా పూర్తి స్థాయిలో అక్కడ ఉన్నటువంటి వాళ్ళంత సహకారం తీసుకొని ఈయన చేశారంటూ బీజేపీ వాళ్ళు చేసినటువంటి ఆరోపణల పైన కూడా కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఇన్ని రోజులు కూడా పూర్తి స్థాయిలో ఇది పరిగణించిన తర్వాత కూడా ఈ రోజు కూడా ఒక సంచలనమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఏదైతే అన్నమయ్య జిల్లా ప్రస్తుతంగా కలెక్టర్ పనిచేసినటువంటి గిరీష పిఎస్ ను కూడా కేంద్ర ఎన్నికలను కూడా పూర్తి స్థాయిలో సస్పెండ్ చేయడం జరిగింది. Gayatri.
Right, thank you Sudheer.